Good morning. ఈరోజు రాయల్ హ్యాపీనెస్ రెస్టారెంట్కి వెళ్ళామండి మేము. ఓకేనా? ఈ రెస్టారెంట్లో ఫుడ్ ఎలా ఉంది, ఛార్జ్ ఎంత, బిల్లింగ్, సర్వీస్ ఎలా ఉంది అన్నది ఈ వీడియోలో మీకు మెన్షన్ చేసి చెప్తాను. ఇది బెంగళూరు మేడహల్లి దగ్గరలో వస్తుందండి. ఓకేనా గాయ్స్? ఎంట్రన్స్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి మనకి ఏంటంటే ఐస్ క్రీమ్స్, జ్యూసెస్ అలా అనమాట. పైన ఫస్ట్ ఫ్లోర్లో రెస్టారెంట్ అండి. ఇక్కడ మండీ స్టైలు అంతా ఉన్నాయన్నమాట. మేము ఒకసారి మండీ ట్రై చేద్దాము, ఇది ముస్లిం రెస్టారెంట్ అని చెప్పి అన్నారు. అయితే మండీ స్టైల్ బాగుంటుంది బిర్యానీ అని చెప్పి చూద్దామని. ఇదిగోండి సీటింగ్ అయితే ఇలా ఉంది. కొత్త రెస్టారెంట్ అనమాట. I think open చేసి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ అయి ఉంటుంది. ఇదిగోండి ఇది మండీ సిట్టింగ్. వెళ్ళగానే మెనూ ఇస్తారు కదా, ఇంకా మెనూ చూపిస్తుందండి. బిల్లింగ్స్ ఎంత రేటు ఉన్నాయి వాటి మీద అన్నట్టు. ఇక్కడ కొన్ని నేమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా మెన్షన్ చేసి ఉన్నాయండి. నియర్లీ ఫిఫ్టీన్ మినిట్స్ పట్టిద్దండి ఆర్డర్ రావడానికి అయితే. టెన్ మినిట్స్ అంటారు కానీ నియర్లీ టెన్ మినిట్స్ పైనే పడుతుంది. కొన్ని అయితే ఒక ఫైవ్ మినిట్స్లో కూడా వచ్చేస్తున్నాయి. ఇవన్నీ తందూరి ఐటమ్స్ అండి స్టార్టర్స్ కింద. కొంచెం ప్రైసింగ్ అయితే ఎక్కువే ఉందండి, అంటే కొంచెం ఎక్కువ, అలానే మరి ఓవర్గా లేదు, దానికి తగ్గట్టు క్వాంటిటీ కూడా ఉందండి. ఇంకోండి ఇక్కడ ఎక్కువ ఇండియన్ చైనీస్ థాలీస్ ఎక్కువ అనమాట. నేమ్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని నాకు అర్థమవుతున్నాయి, కొన్ని స్టార్టర్స్ అవి నాకు అర్థం కావట్లేదు. మెక్సికన్వి అవి ఏంటో ఏంటో ఉన్నాయన్నమాట. ఇంకా దీనిలో మాక్టైల్స్ సంథింగ్ అవి కూడా ఏవో మెన్షన్ చేశారు. వెజ్లో కూడా చూడండి paneer, mushroom, baby corn, barbecue paneer అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా లేనివి అయితే అలా రాంగ్ మార్క్ చేసేసారండి. మెయిన్ కోర్సెస్ ఇంకా రోటీస్ అన్నీ ఉన్నాయి. మేమేం ఆర్డర్ చెప్పాము మీకు చూపిస్తాను లాస్ట్లో. లైవ్లో లైవ్ అని వచ్చేస్తుంది, లైవ్లు చేసి చేసి వీడియో కంటిన్యూ అవుతున్నప్పుడు. ఇదిగోండి ఇండియన్ బ్రెడ్స్, ఫ్యామిలీ ప్యాక్స్ కూడా ఉన్నాయండి. Chicken biryani, mutton biryani, ice creams అన్నీ. ఇదిగోండి చెప్పాను కదా మాక్టైల్స్ అండ్ అవి కూడా ఉన్నాయన్నమాట. అరేబియన్ డిజర్ట్స్. ఇంకా నేను అవి ఏం ట్రై చేయలేదు. ఇంకా వాళ్ళ టైమింగ్స్ అవి కూడా మెన్షన్ చేశారు. మేము చెప్పుకుంది అయితే మండి చెప్పుకున్నామండి, హాఫ్ మండి. ఇక్కడ ఒక సింగిల్ మండి, హాఫ్ మండి, ఫుల్ మండి అనమాట ఉంది. మేమైతే మటన్ చెప్పుకున్నాము. ఫస్ట్ తందూరి స్టార్టర్స్ కింద చెప్పుకున్నామండి. హాఫ్ ప్లేట్, హాఫ్ వచ్చి టూ నైంటీ వన్ నై వన్ సెవెంటీ ఉంది. అది చూపిస్తాను బిల్లింగ్లో. దీంతో మీనీస్ ఇస్తారండి. మీనీస్ మాకు నచ్చదు, ఇంకా మేము ఆ సలాడ్తోనే తిన్నాము. అక్కడ మనకి ఆనియన్, క్యాబేజీ మిక్స్డ్ సలాడ్ ఇస్తారనమాట. ఇంకా అది కూడా కారం కారంగా స్పైసీగా అనిపిస్తుంది. ఇంకా దాంతో చక్కగా తందూరి లాగిచ్చేసాం మేము. ఇంకోండి మా హస్బెండ్ ఫస్ట్ వేసుకుని తినమని చెప్తున్నాను, టేస్ట్ ఎలా ఉందని చెప్పి. ఎందుకంటే ఫస్ట్ పిల్లలకి పెడతాం కదా, అందుకని చెప్పి ఆయన తిని అప్పుడు పిల్లలకి ఇస్తాను అనమాట బాగుంది అంటే. ఇంకోండి మా వాడికి లెగ్ పీస్ అంట. అలాగా ఒకరు ఒక పీస్ వేసుకున్నాము. నేను మా హస్బెండ్ అది వేసుకుని నాకు ఆ చిన్న పీస్ చాలు అని చెప్పి నేను ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం.
ఎందుకంటే నేను పెద్ద టీ అసలు తినలేను. అందులో కొంచెం ఇది తొందరగా వేడిగా ఉన్నప్పుడే తినేయాలండి, లేదంటే గట్టిగా ఉంటుంది పీస్, తినలేము. ఎందుకంటే చప్పగా ఉంటుంది అనమాట, పైన బాడీ పార్టే కాలిద్ది కాబట్టి. ఇంకా తర్వాత మండీ బిర్యానీ వచ్చేస్తుందండి, మటన్ మండీ బిర్యానీ. చూసారా, మటన్ అయితే సూపర్ ఉందండి, భలే కుక్ అయింది. దాంతోపాటు మీనీస్, పుదీనా చట్నీ అండ్ గ్రేవీ ఇచ్చారనమాట. మాకు అంత స్పైస్ అనిపించలేదు, పుదీనా చట్నీ బాగానే ఉంది కానీ మీనీస్ మాకు అసలు నచ్చదు. ఇంకా పెరుగు రైతా అడిగాము, రైతా అడిగితే ఒక కప్పు తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా లెమన్ కూడా ఇవ్వకపోతే లెమన్ కూడా అడిగాము. ఇంకా ఎలా అడుగుతూ అడుగుతూ ఉంటే ఒకరు తెచ్చిస్తున్నారనమాట వీళ్ళు. ఇదిగోండి అది మీనీసా పెరుగా అన్నట్టు అనుకున్నాం ఫస్ట్, అది మీనీస్ పెరుగు అనుకున్నాం, తర్వాత మీనీస్ అని అర్థమైంది, అది కూడా ఓ నో అని చెప్పి పక్కన పెట్టేసాం. ఇంకా కీరా మటన్ కూడా చాలా బాగా ఉడికిందండి చూడండి. ఇంకొంచెం మనం చేత్తో ఇలా అంటే చాలు ప్రెస్ అయిపోతుంది. సో మటన్ బాగా ఉడికింది. అది కాల్చి మటన్ కుక్ చేస్తారు కదండి, అది డిఫరెంట్ స్టైల్ అనమాట. ఇంకా మనకి మండి అంటే తెలిసిందే కదా, జీడిపప్పులు. నేను జీడిపప్పు తీసుకుని తింటుంటే మా చిన్నోడు నాకు ఒకటి అంటే నేను ఇంక వాడికి నాకు ఇద్దరం తిన్నాం. మెయిన్ డ్రాబ్యాక్ ఏంటంటే కిస్మిస్లు వేస్తారు కదా మండీలో, అదే కొంచెం స్వీట్ స్వీట్గా తగిలితే ఏదోలా అనిపిస్తుంది. మనకేంటంటే కొంచెం స్పైస్ కదా ఇష్టం. ఇంకా ఫస్ట్ ఆ ప్లేట్లో తిందాం అనుకున్నాం కానీ పిల్లలతో అవ్వదు ఫస్ట్ అని చెప్పి పిల్లలకి వేసాం. తర్వాత ఆ పెద్ద ప్లేట్ మా ఇద్దరి వల్ల కూడా కాలేదు మధ్యలో పెట్టడానికి, ఇంకా అందుకని మళ్ళీ ఎవరి ప్లేట్లో వాళ్ళు తినేసాం అనమాట, కొంచెం కొంచెం సర్వ్ చేసుకొని. ఇంకా ఫుడ్ కూడా చాలా మిగిలిందండి, క్వాంటిటీ అయితే చాలా ఎక్కువ ఇచ్చేసారనమాట వీళ్ళు. నాకు తెలిసి తేలిగ్గా ఫైవ్ మెంబర్స్ సరిపోద్దండి ఆ ప్లేట్ అయితే కనుక ఆఫ్. ఇంక ఇది కొత్త రెస్టారెంట్ చెప్పాను కదండి, ఏసీస్ అన్నీ ఇంటీరియర్ అంతా చాలా బాగుందండి అసలు. ఇంకోటి డిజైను ఇదిగోండి. ఇంకా బిల్లింగ్లో సెవెన్ ఎయిటీ ఎయిట్ అయింది అనమాట. మేము ఏం తిన్నామంటే చికెన్ మండి ఫైవ్ ఫిఫ్టీ, అదే మటన్ మండి ఫిఫ్ ఫైవ్ ఫిఫ్టీ అండ్ తందూరి వచ్చి టూ హండ్రెడ్ అండ్ హాఫ్. మొత్తం కలిపి జిఎస్టీ అన్నీ కలిపి సెవెన్ ఎయిటీ ఎయిట్. కానీ నాకు ఒక దగ్గర అర్థం కదండి, జిఎస్టీ ఒకలేమో ఫార్టీ ఫైవ్ వేస్తారు, ఒకలేమో ఎయిటీన్ వేస్తారు. ఒక్కొక్క రెస్టారెంట్ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుందండి. చాలా వరకు నేను ఫార్టీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అయ్యే చూశాను, చాలా తక్కువ ఇలా ఎయిటీన్ చూడడం. మరి దానికేమైనా వేరియేషన్ ఉంటుందేమో. ఇదిగో మిగిలిన రైస్ ఇలా పార్సల్ కట్టించేసుకున్నామండి. ఇంకోండి లాస్ట్లో మా ప్లేట్ తినేసిన తర్వాత అంతా ఇంకా రెస్టారెంట్ వ్యూ చూపిస్తాను. రెస్టారెంట్ వ్యూ పరంగా కూడా సూపర్ ఉందండి. ఇంకా మిగతా ఫుడ్స్ మరి ఎలా ఉన్నాయో మనం టేస్ట్ చేయలేదు కాబట్టి తిన్న తిన్న వరకు అయితే ఫుడ్ నాకు తెలిసి ఫైవ్కి టూ టూ ఇవ్వచ్చండి, టూ పాయింట్ ఫైవ్ టూ అంతే. రెస్టారెంట్కి ఇవ్వచ్చండి, మ్యాక్సిమం ఫోర్ దాకా ఇవ్వచ్చు రెస్టారెంట్ వ్యూ పరంగా అయితే. సర్వీస్ పరంగా కూడా బాగానే ఉందండి. అండి చూసారా లైటింగ్ అంతా చాలా బాగుంది, ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ మీద వస్తుందన్నమాట మనకి. మీకు అది కూడా వ్యూ చూపిస్తాను.
చూసారా? ఇంకా మనకి వీకెండ్స్లో రష్గా ఉన్నప్పుడు ఇక్కడ సిట్టింగ్ ఏరియా ఇచ్చారు కూర్చోడానికి. Final look Royal A one DINE'N restaurant in Bengaluru. ఇంకా లిఫ్ట్ ఏం లేదండి నాకు, మరి లిఫ్ట్ అయితే ఏం కనిపించలేదు, స్టెప్స్ మీదే వెళ్ళాము. మేబీ మరి లిఫ్ట్ ఎటు సైడ్ ఉందో మరి నాకేం తెలీదు, ఉంటే కనుక అక్కడ మనకు కనిపించేస్తుంది కాబట్టి లిఫ్ట్ అయితే నాకేం లేదనుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడ జ్యూసెస్, ఐస్ క్రీమ్స్, తందూరి అంతా కింద ప్రిపేర్ అవుతుంటుంది చూసారా. ఇంకా ఇక్కడ కూర్చొని చక్కగా సోఫాలో కూడా చక్కగా కూర్చొని తినచ్చు. ఇంకా అప్పుడే మేము ఇంకా బయటికి వెళ్ళిపోతుంటే తందూరి అది గ్రిల్ కాలుస్తున్నారు. ఇంకా ఆ పర్సన్ పిలిచి మెను ఇక్కడ ఫ్రీ డెలివరీ కూడా చేస్తామండి, అది కూడా తీసుకోండి అని చెప్పి ఆ పర్సన్ చెప్పారు. ఇంకా వాళ్ళ మెను అంతా ఒకసారి మళ్ళీ చూపించారనమాట. వాళ్ళ ఫోన్ నెంబర్ అంతా ఇచ్చారు. సరే సరే అని చెప్పాను. అదిగోండి తందూరి కాలుస్తున్నారు, ఆయన ఏదో వేరే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఫిష్ సంథింగ్ అది కూడా కాలుస్తున్నారనమాట. ఇంకా ఈ పర్సన్ వెళ్ళి ఆ మెనూ కార్డు తీసుకొచ్చి ఇచ్చారు, ఫోన్ నెంబర్ అది. ఎవరికైనా కావాలి అంటే బయట క్యాటరింగ్స్ అవి కూడా చేస్తారనుకుంటా వాళ్ళు. అదిగోండి గైస్ ఫోన్ నెంబర్ అదిగోండి, టేక్ అవే అదిగో. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి కొంచెం సపోర్ట్ చేయండి guys. Super chat, thank you, join buttons తీసుకొని లాస్ట్లో అది మెన్షన్ చేశాను. మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye. Final restaurant view ఇలా ఉందండి, Royal A one DINE'N restaurant. లైటింగ్స్తో names ఏం కనిపించట్లేదు, ఓకేనా? బాయ్.